వేప నూనె కొట్టాలి.
వేప నూనె.
వేప నూనె క్లోరోపైరిఫాస్ కొడితే చాలు.
అవునా?
తర్వాత నెక్స్ట్ టైం కొట్టేటప్పటికి బావిస్టిన్ కూడా కలుపుకోండి.
అవునా సార్?
పౌడరు వేప నూనె
కాదు సార్, ఇప్పుడు వేప నూనె
క్లోరిపైరిఫాస్.
క్లోరోపైరిఫాస్, వేప నూనె 5 ml, chlorpyrifos 2.5 ml 1 litre నీటికి బాగా తడిచి కారేటట్టు కొట్టాల.
అంటే సార్. అవునా? మొన్న ఇట్లా స్ప్రే దీనితో కొట్టించాం సార్, ట్రాక్టర్ పోతా అంటే బాగా ఇట్లా వైర్లు పట్టుకొని కొట్టినాం.
దేంతోనే కొట్టించు ఇష్టం, బాగా ఏ దాంతోనే కొట్టించు, బాగా తడిచి
బాగా కారాల.
అంటే ఇవి బాగా
కారేటట్టు కొట్టాల.
ఓన్లీ తడసల్లా.
తడవాలి.
తడచాల, తడిచి కింది కారాల, అప్పుడు అది బాగా పనిచేస్తుంది.
ఓకే సార్. అవును సార్.
ఇంకోసారి ఏం చేస్తుందంటే అది ముడత అంతా రెండు ఆకులు ముడతేస్తుంటుంది, పురుగు లోపల ఉంటుంది.
అదే గూడు కట్టుకుంటుంది, గూడు కట్టుకుంటుంది.
సో గూడు కొట్టుకుంటుంది, అట్లాంటివి కూడా కంట్రోల్ అవుతాయి.
అవును.
ఇంకోటి ఏమంటే నెక్స్ట్ కాయ వస్తుంది కదా, ఆ కాయ అది కొట్టకపోతే ఏమంటే ఉన్న పూత రాలిపోతుంది, ఉన్న పూత రాలిపోతుంది.
అవును సార్. అవును సార్.
తర్వాత కాయ వచ్చేటప్పుడు కాయకి చిన్న హోల్ పెట్టేసి లోపల గుడ్డు పెడుతుంది. లోపల గుడ్డు పెట్టి లోపల పురుగు డెవలప్ అయిపోయేసి పైన మనకేం హోల్ కనిపించదు, రంధ్రం కూడా ఏం కనిపించదు, కానీ లోపలంతా గింజంతా తినేస్తుంది. అప్పుడు లాస్ట్లో పెద్ద మందులు కొట్టండి, బెంజోయేట్ అట్లాంటివి.
అవును అవును బెంజోయిట్.
తర్వాత స్పైనోసాడ్ కానీ, ల్యాండా సైహలోత్రిన్ కానీ, బెంజోయేట్ కానీ అవి లాస్ట్లో కొట్టండి.
స్పైనోసాడ్ ఇవన్నీ లాస్ట్.
ప్రస్తుతానికి చిన్న చిన్న మందులే కొట్టండి. ఏది క్లోరోపైరిఫాస్, తర్వాత క్వినాల్ఫాస్.
మొన్న ఒకసారి స్ప్రే చేసినాం సార్. మొన్న ఒకసారి స్ప్రే చేసినాము.
ఏం చేసినారు?
అదే ఐడియా రాలేదు సార్, మనకి అదే చెప్తాను తీసుకెళ్ళి.
ఇప్పుడు వాళ్ళు షాప్లో పోతే 4 రకాలు ఇస్తారు వాళ్ళు, వద్దు పూతకి ఇస్తారు. ఇంకోటి దండిగా ఉంది పూత, ఇంకోటి పూత వచ్చిండే పూత అంతా ఉండదు.
మొన్న పూతకే కొట్టింది.
మీరు ఏం చేసినా కూడా 70% రాలిపోతాయి, మనం మిగిలేది
అవును సార్. అవును సార్.
ఆ 30% 30% దండిగా అవుతుంది.
30%.
ఎక్కువ కాస్ట్లీ మందులు లేకుండా సింపుల్ దానితో
బాగా
చిన్న చిన్న మందులే వాడండి.
చిన్న చిన్న మందులతో వాడుకోండి.
అవును. ఇప్పుడు మన కంట్రోల్ అయిపోయింది సార్ వేప నూనె.
క్వినాల్ఫాసు, వేప నూనె, బావిస్టిను అట్లా వస్తుంది.
అయితే ఫీల్డ్ పక్క వస్తుంది. కొట్టము.
ఏం చెప్తున్నాము? క్లోరోపైరిఫాసు వేప నూనె, లేదంటే రోగారు వేప నూనె, తర్వాత క్వినాల్ఫాసు వేప నూనె, అసిఫేటు. ప్రతిసారి వేప నూనె అవసరం లేదు, ఒకసారి రెండుసార్లు కొట్టండి. దాని బదులు బావిస్టిన్ వేసుకోండి ఒకసారి, క్వినాల్ఫాసు బావిస్టిను.
పౌడర్ బావిస్టిన్ పౌడర్.
తర్వాత ఇంకా ఇందాక మేడం చెప్పారు కదా ఆ మందులు ఏం చెప్పారు, ఇమామెక్టిన్ బెంజోయేట్ కానీ, లేదంటే స్పైనోసాడ్ కానీ,
స్పైనోసాడ్,
ఫైనల్ స్టేజ్.
అవి ఫైనల్లో. తర్వాత ల్యాండా సైహెలోత్రిన్ కానీ, ఇట్లా మందులు లాస్ట్లో కొట్టండి.
క్లోరాన్.
ఏది కాయ వచ్చింటుంది కదా అది. సో కాబట్టి ఊరికే గ్రోత్ రావాలని గ్రోత్ మందులు, ఆ మందులు ఈ మందులు కొట్టద్దండి. తర్వాత ఇప్పుడు మనకు వర్షాలు వస్తున్నాయి, సైక్లోన్.
అవును సార్.
ఈ సైక్లోన్ ఎక్కువగా కంటిన్యూగా రావడం వల్ల కూడా పూత రాలుతుంది.
రాలుతుంది సార్.
పూత రాలుతుంది.
ఈ వేరుశనగ పీకే వాళ్ళు కొంచెం అంతా వేరుశనగ చెట్లన్నీ నల్లగా అయిపోతాయి, తర్వాత బూజు పడుతుంది, తర్వాత మొలక రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ 2-3 రోజులు, ఒక 3-4 రోజులు వేరుశనగ పీక్కుండా, ఎవరన్నా ఇంకా పీక్కోకుండా ఉండే వాళ్ళు తెలియక పీకేస్తే నల్లగా అయిపోయి మనకు వస్తాయి. తర్వాత మొలక వచ్చేస్తుంది, మోసం వచ్చేస్తుంది, మళ్ళీ మనకు నష్టం వస్తుంది. కాబట్టి దయచేసి మీరు వేరుశనగ రెడీగా ఉండేవాళ్ళు, పీకే వాళ్ళు పీకొద్దండి, 4 రోజులు పోస్ట్పోన్ చేసుకోండి, నిరుపుదల చేసుకోండి. తర్వాత ఏం చేయాలంటే, ఒకవేళ పీకిన వాళ్ళు ఉంటే ఏం చేస్తారంటే దాని మీద టార్పాలిన్ కప్పి, పీకేసినారు తెలియక టార్పాలిన్ కప్పి సేవ్ చేసుకోండి. దాన్ని తీసుకొచ్చేసి మళ్ళీ ఏడన్నా వర్షం లేని చోట వచ్చి పెట్టుకోండి. పెట్టుకొని మీరు ఏం చేయాలంటే దాని మీద ఉప్పు ద్రావణం, 1 లీటర్ నీటికి 50 గ్రాములు ఉప్పు, లావు ఉప్పు రాత్రులు నానబెట్టేసుకొని ఉదయాన్నే స్ప్రే చేయండి. దాని మీద చేస్తే ఆ బూజు పట్టుకోకుండా, తర్వాత వచ్చేసి మొలక
రంగు మారకుండా ఉంటాయి కాయలు.
రాకుండా మనము కాపాడుకోవచ్చు. తర్వాత పంట మీద ఒక్కోసారి కంటిన్యూగా ఈ వర్షం వస్తే, జల్లులు వస్తే ఏమవుతుందంటే ఆ శక్తి కోల్పోతుంది పైరు. దానికి ఇమ్మీడియట్గా మీరు ఏం చేస్తారంటే, ఇంకోటి ఏమంటే మనకు తెగులు వస్తాయి, ఈ కుళ్ళు తెగులు వస్తాయి. వాటికి కార్బండిజం లేదంటే బావిస్తుంది మనం, అది 2 గ్రాములు 1 లీటర్ నీటిలో కలుపుకొని స్ప్రే చేయండి. దాంట్లోనే ఏం చేస్తారంటే ఇంకోటి పురుగోసు అంటారు, పురుగోసు కట్టేసేస్తే మనకు ఎక్కువగా డ్యామేజ్ లేకుండా కాపాడుకోవచ్చు. తర్వాత
కట్టు కట్టేసి
24 గంటలు లేదంటే 48 గంటల్లో మీరు ఆ లోపల నిలబడిన నీటిని తీసేయాలి, సైడ్ కాలువలు తీసి, ఏ పంటకైనా కానీ.
నీళ్ళు ఉండకూడదు.
ఇది మందు కొట్టడం వల్ల ఇట్లా ఉంది తేడా, కొట్టిన దానికి కొట్టకుండా దానికి తేడా. ఓకే, అందరికి నమస్కారం. ఆ రోజు మందు కొట్టినాడు కాబట్టి మీకు చెప్పిన మందు ఇప్పుడు పైరు పచ్చగా ఉంది. అట్లీస్ట్ ఇంకా 15-20 రోజులు పంట అది ఉంటే కూడా మనకు 4-5 కాయలు వస్తాయి. లేదు అంటే మీకు 1-2 కాయలు కూడా రావు. ఒకవేళ అట్లే వదిలేస్తే నల్లగా అయిపోతే మీరు ఏం చేస్తారంటే ఆకంతా రాలిపోతుంది, నల్లగా అయిపోతుంది, కాండం నల్లగా అయిపోతుంది, లోపల ఉండే కాయలంతా నల్లగైపోతాయి. తర్వాత మొదల్లో బూజు తెగులు వస్తుంది. మొదల్లో బూజు తెగులు వచ్చేసి ఏమైతుందంటే లాస్ట్కి ఎండిపోయిన దానికి ఎందుకు అని చెప్పేసి మీరు 90 రోజులు ఏం చేస్తారంటే పీకుతారు. పీకితే లోపల అన్ని కాయలు లోపలే ఉడతాయి, ఒకటో రెండో పైకి వస్తాయి. అది మీకు కూలీ సాఫ్లో ఏమంటుందంటే ఏం కొత్త మందు ఏం కాదు, దానికి తెలిసిన మందే, బావిస్తిను M45. ఆ రెండు మందులు ఏం చేస్తుందంటే మనకు ఆ పురుగు తెగులు రానికుండా తర్వాత మొక్క ఈ మచ్చ వచ్చింది కూడా, అంటే వచ్చిండే మచ్చ ఉంటుంది, దాన్ని అదుపు చేస్తుంది రానికుండా. సో అది రానికుండా అదుపు చేయడం వల్ల ఏమవుతుందంటే దాని పైరు పచ్చగా ఉంటుంది. అప్పుడు మీరు 110, 120 రోజుల వరకు పైరు మంచిగా ఉంటుంది. 120 రోజుల తర్వాత మీరు పీక్కుంటే అప్పుడు మీకు అవుటర్న్ వస్తుంది. పీక్కోవడానికి అంతో ఇంత వస్తుంది, గడ్డి వస్తుంది, పశువులకు మేతకు వస్తుంది. లేదంటే మీరు మందు పిచికారి చేయకపోతే అన్ని ఇట్లా అయిపోతుంది, ఒక విత్తనం కూడా రాదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే వేరుశనగ ఒకటే మనకు తగ్గిపోవడానికి కారణం అదే. మీరు 70-80 రోజులు ఏ మందులు కొట్టరు, మచ్చ తెగులు వచ్చేస్తుంది, మచ్చ తెగులు వస్తుంది, బూజు తెగులు వస్తుంది. 90 రోజులు అంత నల్లగా అయిపోతాయి, ఎండిపోయినట్టు అయిపోతాయి. ఎండిపోతే మీరు పీకేస్తారు, మీకు ఎటువంటి దిగుబడి రాదు, పూర్తిగా నష్టపోయి మీరు ఇంక చెనక్కాయ వద్దబ్బా అనిపిస్తుంది. మీరు సాఫ్ అనే మందు, M45 Bavistin అనే మందు వారంకి ఒక రోజు, లేదంటే వారానికి ఒకసారి 4 ఇప్పుడు పీకితే ఎకరాకు 5 బస్తాలు వస్తాయి.
పోరా నేను పోనా?
నువ్వు 10 రోజులు 15 రోజుల తర్వాత పీకితే అప్పుడు ఎంత?
పో.
3, 4.